ఏపీలో పొత్తులపై Congress MP Manikyam Tagore clarity ఇచ్చారు. దానికి సంబంధించిన breakingnews చూస్తున్నాం. మత విద్వేషం ప్రదర్శించే బీజేపీ రాజీలోని పోరాటం చేస్తుందని, బీజేపీ భాగస్వాములు టీడీపీ, జనసేన పైన పోరాటం ఉంటుందని ఠాగూర్ అన్నారు. బీజేపీతో వైసీపీ అనైతిక బంధంలో ఉందని ఠాగూర్ అన్నారు. ఏపీలో ఈ నాలుగు పార్టీలపై ఇండియా కూటమి పోరాటం సాగిస్తుందని ఠాగూర్ పేర్కొన్నారు. ఏపీలో పొత్తులపై Congress MP Manikyam Tagore clarity ఇచ్చారు. దానికి సంబంధించిన breakingnews చూస్తున్నాం. మత విద్వేషం ప్రదర్శించే బీజేపీపై రాజీలోని పోరాటం చేస్తామన్నట్లుగా కూడా ఆయన పేర్కొన్నారు. బీజేపీ భాగస్వాములు టీడీపీ, జనసేన పైన పోరాటం ఉంటుందని ఠాగూర్ అన్నారు. బీజేపీతో వైసీపీ అనైతిక బంధంలో ఉందని ఠాగూర్ అన్నారు. ఏపీలో ఈ నాలుగు పార్టీలపై ఇండియా కూటమి పోరాటం కొనసాగుతుందని ఠాగూర్ పేర్కొన్నారు. ఏపీలో పొత్తులపై Congress MP Manikyam Tagore clarity ఇచ్చారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, మొత్తానికి అసలు ఏపీలో పొత్తులు ఏ విధంగా ఉంటాయన్నట్లుగా కూడా అటు congress mp manikyam Tagore అయితే ఒక ట్వీట్ తో క్లారిటీ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, సీనియర్ నేత, congress సీనియర్ నేత మాణిక్యం ఠాగూర్ వ్యాఖ్యలు చూస్తే కనుక మతతత్వ పార్టీగా బీజేపీతో పొత్తు పెట్టుకోము ఏపీలో అని చెప్పారు. అంటే జనరల్ గా బీజేపీకి congress కి ఎప్పుడు పొత్తు కుదరలేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేకించి ఆయన చెప్పడం ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి షర్మిల congress పార్టీలో చేరటం, ఆంధ్రప్రదేశ్ లో ప్రచారం చేస్తారు. ఆమెకి రాజ్యసభ కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ పిసిసి ప్రెసిడెంట్ కానీ ఇవ్వచ్చు అనే ఒక వార్తలు వస్తున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని మాణిక్యం ఠాగూర్ వ్యాఖ్యలు బీజేపీతో కలవమంటే యాక్చువల్ గా షర్మిల congress ప్రచారం చేస్తూ congress పార్టీ సింగిల్ గా ఉంటుంది, లేకపోతే తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకునే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ ఏంటంటే జనసేన టీడీపీ కలిపి బీజేపీతో పొత్తుల కోసం ప్రయత్నాలు చేస్తున్నాయి. అంటే దీన్ని బట్టి బీజేపీ జనసేన టీడీపీ ఉంటే congress ఒక పక్క, ఆ మూడు పార్టీలు మరో పక్క ఉండాలి. యాక్చువల్ గా ఆంధ్రప్రదేశ్ లో ప్రతిపక్ష ఓటు చీలనివ్వనని పవన్ కళ్యాణ్ చెప్పారు కాబట్టి ప్రతిపక్షాలన్నీ ఒకే చోట ఉండాలి. కానీ ఆ పరిస్థితి ప్రస్తుతం కనిపించట్లేదు. దీంతో congress పార్టీ సింగిల్ గా వెళ్లే అవకాశం ఉంది. congress కి లెఫ్ట్ పార్టీని తోడైతే కనుక లెఫ్ట్ తో పొత్తు పెట్టుకునే అవకాశం ఉంది. మాణిక్యం ఠాగూర్ వ్యాఖ్యల్ని మనం చూస్తే కనుక బీజేపీతో వెళ్తే మేము వెళ్ళమంటే టీడీపీకి ఇండైరెక్ట్ గానే ఒక సిగ్నల్ పంపించినట్టుగా కూడా తెలుస్తుంది. టీడీపీ బీజేపీని వదిలేస్తే మేము టీడీపీతో కలవడానికి రెడీగా ఉన్నామనే యాంగిల్ కూడా మాణిక్యం ఠాగూర్ వ్యాఖ్యల్లో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఒక వారం రోజుల్లో దీని మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అంటే షర్మిలకి ఏ పదవి ఇస్తారు, ఆమె కేవలం ప్రచారానికే ఉపయోగిస్తారా, లేకపోతే పిసిసి ప్రెసిడెంట్ చేస్తే కనుక ఆమె మీద పెద్ద బాధ్యత ఉంది. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆమె ఆంధ్రప్రదేశ్ లో తిరగాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి congress ఆమెకి ఇచ్చే టాస్క్ ప్రకారం భవిష్యత్తులో congress పొత్తులు ఆధారపడి ఉంటే మాణిక్యం ఠాగూర్ వ్యాఖ్యలను కూడా మనం అదే యాంగిల్లో చూడొచ్చు. మాధురి,
అంటే ప్రసన్న, ఏపీలో అసలు congress వైఖరి ఏ విధంగా ఉంటుంది, పొత్తుకు సంబంధించి ఏ విధంగా ఉంటుంది అన్నట్లుగా కూడా అటు రాజకీయాల వర్గాల్లో అయితే ఒకంత ఉత్కంఠ అయితే ఉంది. అసలు టీడీపీతో పొత్తు పైన కూడా చర్చలు జరుగుతున్నాయి అన్నట్లుగా కూడా. కానీ ప్రస్తుతం ఈ ట్వీట్తో చూస్తే అటు టీడీపీతో కూడా వ్యతిరేకంగా congress పార్టీ ఏకపక్షంగా ముందుకు వెళ్తుందన్నట్లుగా కూడా ఓవరాల్గా మనం అనుకోవచ్చు అంటారా ఈ ట్వీట్తో చూస్తే?
అంటే ఏపీలో ప్రస్తుతం Congress party agenda single agenda. మీరు అడిగిన దానికి ఏంటంటే క్లారిటీ, ఏపీలో ప్రస్తుతం congress పార్టీ సింగిల్ ఎజెండాతో ఉంది. కలిసి వచ్చే పార్టీలతో పొత్తుంటే వాళ్ళకి congress తో పొత్తు పెట్టుకోవడానికి టీడీపీ ఇండైరెక్ట్ గా రెడీగా ఉన్నట్టే ఉంది, లెఫ్ట్ పార్టీలు కూడా రెడీగానే ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే ఒక చిక్కు, టీడీపీ బీజేపీ కనుక పొత్తు పెట్టుకుంటే లెఫ్ట్ పార్టీలు వాళ్ళతో కలవు, బీజేపీ ఉన్న చోట లెఫ్ట్ కూడా ఉండదు. congress ఏ రకమైన లైన్ తీసుకుందో లెఫ్ట్ కూడా అదే లైన్ కాబట్టి లెఫ్ట్ పాత్ర congress రెండు కలిసి ప్రస్తుతం ముందుకెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ టీడీపీ ఇచ్చే క్లారిటీని బట్టి కూడా ఆధారపడి ఉంది. చంద్రబాబు పొత్తుల మీద ఏమీ చెప్పకుండా సందిగ్ధంగా వెయిట్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది, అసలు బీజేపీ స్టాండ్ ఏ రకంగా ఉంది, congress పార్టీ స్టాండ్ ఏ రకంగా ఉంది, congress కనుక ఎవరైనా సీనియర్ నేతలు వైసీపీ నుంచి కనుక వచ్చి చేరి బలోపేతం అయితే ఓట్లు చీలకుండా ఉండాలంటే congress తో పొత్తు పెట్టుకుంటే ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఒక చర్చలు జరుగుతున్నాయి. సడన్ గా మాణిక్యం ఠాగూర్ ఇప్పుడు వచ్చి పొత్తుల మీద బీజేపీతో పెట్టుకోమని చెప్పారు, కానీ మిగిలిన పార్టీల పేరు ఏం చెప్పలేదు ఆయన. బీజేపీ అంటే సిద్ధాంతపరంగా వాళ్ళకి వ్యతిరేకం, జాతీయ స్థాయిలో కావచ్చు రాష్ట్రాల్లోనే అదే పరిస్థితి. కాబట్టి షర్మిలకి కీలక బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత ఆమె ముందుకెళ్లే విధానాన్ని బట్టి పొత్తుల పరిస్థితి ఆధారపడి ఉందని మనం చెప్పుకోవచ్చు. Madhuri.
Right, thank you Prasanna.